హాయ్ ఫ్రెండ్స్, చూస్తారు కదా, మనం మోటార్ తీయడానికి ఒక మిషన్ తెప్పించినాం. చూడండి, దీనికి మోటార్ ఫిట్టింగ్ రాదు. మోటార్ ఫిట్టింగు కేబుల్ ఏంటంటే రూప్ తాడు అనేది కొంచెం సన్నది వచ్చింది, దొడ్డి రూప్ తాడు వేసినాం, బ్రేకర్ ఫిట్ చేసినాం. ఈరోజే మనం ట్రయల్ రన్ చేస్తున్నాం. చూస్తారా ఫ్రెండ్స్, ఇది పంపు పెట్టి చేస్తున్నాం. మోటార్ త్రీ హెచ్పి మోటార్, చిన్న body, Crompton company motor fit చేసినాం. చూస్తారా ఫ్రెండ్స్, ఇది లేస్తుంది. ప్రజెంట్ అయితే ఓన్లీ పంపు పెట్టి చెకప్ చేస్తున్నాము. మ్యాన్ పవర్ ఏంటంటే తగ్గింది, ఎవరు దొరకడం లేదని తీయడం తీసుకోవడం జరిగింది. చూస్తారా ఫ్రెండ్స్, పైకి లేవడం చూస్తారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా బోరు కూడా మోటార్ అదే విధంగా లేస్తుంది, మళ్ళీ కింది కూడా దించుకోవచ్చు. దింపేటప్పుడు కరెంటు కూడా లేకున్నా ఏం కాదు. ఈ విషయం ఏంటంటే ఇది కరెంటు లేకున్నా కూడా హ్యాండిల్తోని మనం లేపుకోవడం కానీ, దించేటప్పుడు ఏం అవసరం లేదు కానీ లేపేటప్పుడు అయితే హ్యాండిల్తో కరెంటు పోయినా కూడా తింపడం వల్ల పైకి లేస్తుంది. చూసుకోరా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దాన్ని ఒకవేళ ఇరకబడితే మోటార్ ఇరకబడితే ఏ విధంగా దీంతో మనకు తెలుస్తుందని ఇప్పుడు ట్రయల్ రన్ చేస్తున్నాం అన్నట్టు. చూస్తారు కదా, ఇప్పుడు దానికి లోప ముందట మంగని అంటారు, దానికి ఫిట్ చేసి చేస్తాం అన్నట్టు. మా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి, షేర్ చేయండి, లైకులు కొట్టండి. ఆ మంగంలోకి దాన్ని ఎంటర్ చేస్తున్నాం, లేపుతున్నాం చూడండి. ఎందుకంటే ఇది ఒకవేళ ఇరకబడితే బ్రేకర్తోని వస్తుందా, బ్రేక్ పడితే అవుతుందా, ఆటోమేటిక్గా అది తిరుగుతుందా, పైప్ ఏమైనా కట్ అవుతుందా అనే ఉద్దేశంతో మా షాప్ కంటే దాన్ని చేస్తున్నాం, ట్రయల్ రన్ చేస్తున్నాం అన్నట్టు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దాన్ని లేస్తుందా లేవదా అని చెకప్ చూడండి. అదేంటంటే గేరు చూస్తారు, ఆ వీల్ అనేది రిటర్న్ అవుతుంది ఇట్లా. ఎందుకంటే ఇరకబడినా కూడా దీని ద్వారా మనకు తెలుస్తుంది అన్నట్టు. అప్పుడు ఆపాలి, ఎందుకంటే అట్లనే గట్టిగా లేపితే పైపు కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పవర్ బాగుంటుంది దీనికి, గేర్ సిస్టమ్ కాబట్టి, గేర్ బాక్స్ ఉన్నది కాబట్టి, గేర్లతో నడుస్తుంది కాబట్టి కొంచెం పవర్ ఉంటుంది కాబట్టి మెల్లగా చూస్తున్నాం చూడండి. అది ఎందుకు ఆగుతలే అని ఇద్దరు డిస్కస్ చేస్తున్నాం, ఉంటుందా వస్తుందా పోతుందా అని. అది అయినా కూడా ఆగుతూనే ఉన్నది ఎంత ట్రై చేసినా కూడా. మళ్ళీ ఒకసారి గట్టిగా చేస్తున్నాం, కొంచెం లేచిందని ఉద్దేశంతో మళ్ళీ టైట్ చేస్తున్నాం. చూసుకో, ఇప్పుడు ఇక ఫ్రీగా వెళ్తుంది చూడండి. ఈ విధంగా దీన్ని ఈరోజు టెస్ట్ చేయడం జరిగింది.
చూసా ఫ్రెండ్స్, ఈ విధంగా వెళ్ళి పైకి అప్ డౌన్ చేసుకోవచ్చు. మనకు ఏమన్నా ఎందుకు ఈ విధంగా ఇది తేవడానికి కారణం ఏంటంటే మ్యాన్ పవర్ ఒకటి, కొంచెం వేరే జాలలా కూడా మనం బైక్ ద్వారా దీన్ని ఆ కొండిది వెనక వేసుకొని పోవచ్చు, బైక్ మీద కూడా తీసుకోవచ్చు, బైక్ వెనక కట్టుకొని. అందుకని తెప్పించినాం. మన మ్యాన్ పవర్ అనేది తగ్గింది. ఏజ్ పడ్డా కొద్దీ అందరూ మిషన్ మీదనే ఆధారపడుతుర్రు కాబట్టి రైతులకు కూడా తక్కువ ధరలో అయిపోతుంది బోరు తీయడం దించడం. అందుకనే మిషన్ తేవడం జరిగింది. Please subscriber my YouTube channel Narahari bore technician. మా ఛానల్ను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ లైక్లు కొట్టండి.